మీరు
ఫార్మర్స్ అండి.
ఎలాగుందండి జగన్ గారి పరిపాలన?
ఒక విధంగా ప్లస్ ఉంది, మైనస్ ఉంది.
ప్లస్లేంటి మైనస్లేంటి అన్న?
ఉచిత పథకాలు ఆర్థికంగా డబ్బు ఇవ్వడం చాలా ఘోరం, బద్దకస్తులు చేస్తున్నారు.
ఏంటన్నా అందరూ సంక్షేమ పథకాలు అన్నీ బాగున్నాయి అన్నారు, మీరు బాగాలేదు అన్నారు.
బాగున్నాయి, డబ్బు తినేసి మర్నాడు మర్చిపోయే రోజులు ఇవి. సేవ చేసాడు అని చెప్పేసి గుర్తించుకోవడం అనే రోజులైతే కాదు. కాకపోతే ఉచిత పథకాలు ఆర్థికంగా డబ్బుని ఫ్రీ చేసేయడం, ప్రజలకే అవి చెప్పి ఇవి చెప్పి పథకాల ద్వారా 15,000 20,000 వేయడం వేస్ట్. పనిని కల్పించండి, మాకు పనిని కల్పించండి. చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు. వాళ్ళకి ఆ స్టడీయింగ్ తగ్గట్టుగా జాబ్ లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇవాళ డిగ్రీ ఎంఎస్సీ చదువుకున్న అబ్బాయి కూడా 10,000 శాలరీ జాబ్ చేస్తున్నారు. ఎందుకని? ఆ ఎడ్యుకేషన్ సరిపడగా జాబ్ లేక.
ఈ నాడు నేడు స్కూళ్ళు ఎలాగున్నాయన్నా?
పర్లా, బాగానే ఉన్నాయి.
ఇంతకుముందు స్కూళ్ళు ఎలాగుండే, ఇప్పుడు ఎలాగుండే?
అప్పుడు మీద ఇప్పుడు పర్లా.
ఈ వాలంటీర్ వ్యవస్థనే ఉండడం మంచిదే చెడ్డదా?
వాలంటరీ వ్యవస్థ రాంగ్, అది
ఏనా
రాంగే.
ఎందుకని
మన బయోడేటా అంతా మొత్తం మన ఇన్ఫర్మేషన్ అంతా గవర్నమెంట్ దృష్టిలో ఒక వ్యక్తి దగ్గర పెట్టినట్టు అవుతుంది.
అలాంటి డేటా ఏం జరగట్లేదు, చేయట్లేదు. అలా తెలియడం వల్ల మంచిదే కదా, ఎవరికి ఏ పథకాలు ఇవ్వాలి చేయాలని అంటున్నారు కదన్న ప్రభుత్వం.
అలాగ అంటుంటారన్న, ఒక బటన్ కొడితే మనం మొత్తం మన హిస్టరీ అంతా కూడా వస్తుంది. బ్యాంక్ అకౌంట్తో సహా మొత్తం మన హిస్టరీ అంతా గ్యాదర్ చేస్తున్నారుగా.
ఆ డేటా విషయం పక్కకెడితే వాళ్ళ సేవలు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేసే పనులు, పెన్షన్ ఇవ్వడం గట్టా అవన్నీ
కష్టపడుతున్నారు, సేవలు చేస్తున్నారు, పర్లేదు. కాకపోతే 5,000కి 6,000కి శాలరీ చేస్తున్నారంటే అది ఆశాస్పదం. ఈ రోజుల్లో ఎంత ఖర్చు పెరుగుతుంది?
చాలా పెరుగుతుంది.
బయట కష్టపడితే 700-800 ఇస్తారు, 700 ఇస్తారు, 700 ఇస్తారు కష్టపడితే. కానీ అందరూ చేయలేరు. కాకపోతే ఆయన ఒక విధంగా ఆదుకున్నట్టే అనుకున్నాను. కాకపోతే వాలంటీర్ వ్యవస్థ కూడా కొన్ని కొన్ని మైనస్ కూడా కనబడుతున్నాయి. వాలంటీర్ వ్యవస్థ కూడా మైనస్ కూడా ఉంది. వాళ్ళ సొంతానికి కూడా ఉపయోగించుకుంటున్నారు వాళ్ళు.
పవన్ కళ్యాణ్ ఇంగ్లీష్ మీడియం అనవసరం, యూట్యూబ్లో చూసి నేర్చుకోవాలి ఇది అంటున్నారు కదా, ఇంగ్లీష్ మీడియం మీద నీ ప్రభావం మాట?
ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవచ్చు, తప్పేం కాదు,
అదే పవన్ కళ్యాణ్ మరి యూట్యూబ్లో చూసి నేర్చుకోమంటున్నాడు కదన్నా.
నేర్చుకోవచ్చు.
ఇంగ్లీష్ మీడియం పెట్టడం అనవసరం, గవర్నమెంట్ స్కూల్లో పెట్టడం అనవసరం అంటున్నాడు కదన్నా.
ఫాస్ట్ జనరేషన్ కదన్నా, గవర్నమెంట్ స్కూల్లో పెట్టడం అనవసరం ఏముంది, పెట్టచ్చు
గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు ఇంగ్లీష్ మీడియం, యూట్యూబ్ నేర్చుకుంటే సరిపోదు కదా, నేను కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకు పేద విద్యార్థులకి గవర్నమెంట్ స్కూల్లో అని అంటున్నాడు కదన్నా పవన్ కళ్యాణ్.
అంటున్నారు కరెక్టే. ఆయన ఏ తరాలో పనిచేస్తాడో చూడాలిగా. ఆయన ఏమైనా కొత్త పాలసీ తీసుకొస్తాడేమో, వెయిట్ చేస్తాం.
మేము కొత్తదనం కోరుకుంటున్నాం. ఈ రోడ్ల వ్యవస్థ ఉంది, ఎంత దారుణంగా ఉంది. రోడ్లు అస్తవ్యస్తంగా ఛిద్రం అయిపోయినాయి కదా,
రానున్న రోజుల్లో ఎలక్షన్ ఎలా ఉంటుంది అన్నాను?
చాలా దారుణంగా ఉంటుంది.
ఏది వస్తుంది అనుకుంటున్నాను నువ్వు?
నా దృష్టిలో కూటమి వస్తుంది, వైసీపీ రాదు.
వైసీపీ
పూర్తి గన్సర్గా చెప్తాను నేను, ఎందుకంటే నేను చాలా దుక్కులు తిరుగుతా. I'm free boy, ఖాళీ చదువుకున్న విద్యార్థిని నేను కూడా. ఎందుకని ఖాళీ అన్నాను?
ఉద్యోగాలు దాకా
నా కంఫర్టబుల్గా ఎక్కడ కనిపించలా. హైదరాబాద్ వెళ్ళాను, అక్కడక్కడ తిరిగాను, చేశాం.
ఇప్పుడు వస్తున్నాయి కదా ఇండస్ట్రీలు గట్టా, గవర్నమెంట్ కాలేజీలు వస్తున్నాయి గట్టా.
వస్తున్నాయి కాదంట్లా, కాకపోతే మనకి కంఫర్టబుల్గా మన విద్యార్థికి సరిపడగా.